నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ములగపూడి శ్రీ రామగిరి గిరి ప్రదక్షిణలో పాల్గొన్న బిజెపి జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ ఈరోజు ములగపూడి గ్రామంలో వైకుంఠ ఏకాదశి శుభ సందర్భంగా అంగరంగ వైభవంగా కోదండరామ దేవస్థానం వారు ఏర్పాటు చేసిన గిరి ప్రదర్శనలో పాల్గొని పలకి మోసిన చిలుకూరి రామ్ కుమార్ పలు గ్రామాల నుండి హిందూ భక్తులందరూ పెద్ద ఎత్తున పాల్గొని శ్రీరామనామ కీర్తనలతో శ్రీరామగిరి చుట్టూ గిరి ప్రదక్షిణ చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గుమ్మడి అశోక్ కుమార్, మండల కోఆప్షన్ సభ్యులు చింతకాయల వీరవెంకట సత్యనారాయణ, బిజెపి మండల అధ్యక్షులు లావుడు శ్రీనివాస్, వెంకట్రమణ, మాణిక్యం, ఏసుబాబు, వీరబాబు, గణేష్, జనసేన నాయకులు కొరపోలు నానాజీ, అంకమరెడ్డి రామకృష్ణ, దేవస్థానం కమిటీ సభ్యులు గజ్జన్న దొర, నానాజీ, రాంబాబు, గ్రామ పెద్దలు, యువత పాల్గొని ఉన్నారు.
అధ్యక్షులు ఈ రోజు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. అనేక మంది ప్రముఖులు ఈ యొక్క గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. వారందరికీ కూడా శ్రీ కోదండరామస్వామి వారి ఐశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి సదా రక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శ్రీరామ్. మీరు
అందరూ కూడా మన